హాయ్, హలో, నమస్తే టు ఆల్. ఈరోజైతే ఒక బర్త్డే ఫంక్షన్కి బయలుదేరామండి. మా ఊరు దగ్గరే ఇంకో చిన్న పల్లెటూరు. ఏంటి ఎప్పుడు మా ఊరు దగ్గర ఇంకో చిన్న పల్లెటూరు అంటాను అనుకుంటున్నారా? అది నిజమేనండి. ఇది మా ఊరికి ఒక పది కిలోమీటర్ల దూరం. కానీ ఇది ఒక చిన్న పల్లెటూరు. ఇక్కడ కూడా మరి మన పల్లెటూళ్ళైనా వదలట్లేదు కదండి. ఇప్పుడు ఎన్నో లేఅవుట్లు వేసేసారు. మీకు అదిగో చుట్టూ చూపిస్తున్నాను, అవన్నీ ఈ మధ్య రీసెంట్గా డెవలప్ అయిన లేఅవుట్లే. ఇప్పుడు మేము వెళ్ళే function వాళ్ళు కూడా ఈ మధ్య రీసెంట్గా ఇల్లు కట్టుకున్నారు. లేఅవుట్ అయితే చాలా బాగుందండి. అదిగో ఇంకా కన్స్ట్రక్షన్స్ చాలా ఇళ్ళు లేస్తున్నాయి ఇంకా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పటికే చాలామంది కార్లన్నీ చాలామంది వచ్చేసారు. మేమే లేటుగా వెళ్ళాం కొంచెం. చక్కగా బంతి భోజనాలు అయితే ప్రారంభమైపోయాయండి. కానీ ఆకలే వెయ్యట్లేదు. నేనైతే లోపల function జరిగే హాల్లోకి వెళ్ళిపోయా. ఎండ్ ఆఫ్ the బంతి భోజనాలు అయితే పాన్లు అరేంజ్ చేశారండి. రకరకాల పాన్లు ఉన్నాయి. నేను వెళ్ళే హడావిడిలో ఉన్నాను, మీకు వచ్చేటప్పుడు చూపిస్తా ఏ పాన్ ఏంటో వెరైటీ చూపిస్తా. భోజనాలు అయితే ఫుల్ నాన్ వెజ్ అండి, లేని ఐటెం అంటూ లేదు. Chicken, mutton, prawns, fish, egg ఒక్క రకం కాదండి, ఫుల్ ఎన్వి భోజనాలు. వెజిటేరియన్ వాళ్ళకి వెజిటేరియన్ కూడా ఉంది. నాదంతా వెజిటేరియన్ సెక్షన్ కదా, హ్యాపీగా వెళ్ళి వెజిటేరియన్ బంతి భోజనాల్లో కూర్చున్నానండి. ఇంకా డెకరేషన్ అయితే మామూలుగా లేదండి, చాలా బాగుంది. మంచి ఫ్లవర్స్తో స్టేజ్ అంతా అదరగొట్టేలా డెకరేషన్ చేశారు. ఈ లేఅవుట్లో ఇళ్ళు అయితే చూడముచ్చటగా ఉన్నాయండి. అందరూ రీసెంట్గా కట్టుకున్నారు కాబట్టి ఇంచుమించు ఎలివేషన్లు అందరివి ఒకలాగే ఉన్నాయి. రోడ్లు అయితే విశాలంగా ఉన్నాయి. చాలా బాగుంది లేఅవుట్. నా భోజనం అయితే అయిపోయింది, కూర్చున్నాను హ్యాపీగా. మా వారైతే ఇంకా చేస్తున్నారండి, భోజనం అవ్వలేదు అయింది. మీకు ఇందాక చెప్పాను కదా పాన్స్ అన్నీ వెరైటీస్ ఉన్నాయి, ఒకటి చూపిస్తానని. చూడండి, గ్రీన్ యాపిల్, పైనాపిల్, ఆరెంజ్, ఇట్లా అన్ని రకాల పాన్స్ పెట్టారండి. ఇదైతే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. ఇంకా అప్పటికే మబ్బు వేసేసిందండి, వర్షం వచ్చేలా ఉంది. తిరుగుముఖం పట్టేసాం.
మేము
కారులో వెళ్తున్నాం, దూరంగా ట్రైన్ వెళ్తుంది చూసారా. ఇంకా దారిలో బోల్డన్ని మా పల్లెటూరు అందాలన్నీ వీడియో తీసి మీకు చూపిద్దామన్న ఆత్రం కదండి. మళ్ళీ వర్షం ఎక్కడొస్తుందో అని ఇంకా బయలుదేరేసాం.
ఏమండోయ్ మీకు ఇక్కడ ఇంకో మాట అండోయ్, మాది గోదావరి జిల్లా అంటాను కదా, చూడండి పచ్చదనానికి పెట్టింది పేరండి. పచ్చటి పైరు చూసారా? ఈ గోదావరి జిల్లాలో డెల్టా, గోదావరి డెల్టా కాబట్టి మాకు ఇంకా వరి పంట అండి ఇక్కడ ముఖ్యం. ఎంత పచ్చగా ఉందో చూడండి. పచ్చ పచ్చాని చేలు ఓలాల, వెచ్చ వెచ్చాని కోర్కెలు విసిరే ఓలాల. ఇంకా దారిలో ఇది పోతురాజు గుడి అండి. పోతురాజు గుడి నాకు తెలిసి మా గోదావరి జిల్లాలో ఇంకెక్కడున్నదో తెలియదు కానీ ఇది మటుకు ఫేమస్ అండి. ఇక్కడ ఈయన వెలిసాడు పోతురాజు. గుడి అబ్జర్వ్ చేశారా? అక్కడ చెట్టు కింద ఆయన వెలసాడండి. ఆ చెట్టు కూడా పూర్తిగా కొట్టకుండా కొమ్మ కింద నుంచే గుడి అలాగే లేవదీశారండి. మరి ఇక్కడ ఈ పోతురాజు గుడి చాలా ఫేమస్ అండి. మా ఊరికి చుట్టుపక్కల ఎక్కడా కూడా పోతురాజు గుళ్ళు లేవండి. పండగలకి పబ్బాలకి చుట్టుపక్కల వాళ్ళ నుంచి కూడా అందరూ వచ్చి ఇక్కడ ఈ స్వామికి మొక్కుకొని మేకపోతుల్ని కోళ్ళని బలిచ్చి ఇక్కడే వంటలు చేసుకొని వండి ఆ స్వామికి నైవేద్యం సమర్పించి వాళ్ళు తిని సరదాగా గడిపి సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోతారు. ఇక్కడ మీకు క్లియర్గా కనబడుతుందండి, ఆ చెట్టు మాను కింద పోతురాజు స్వామి వెలసాడు. చెట్టుని తీయకుండా అలా చెట్టు ఉండగానే గుడి కట్టారు చూసారా? మీకు క్లియర్గా తీసా ఇక్కడ. వర్షం వచ్చినా చేసినా ఈ షెడ్లోనండి వంటలు అవి వండుకుంటారు వచ్చిన భక్తులందరూ కూడాను. ఇక్కడ కారు పార్కింగ్లు అవి ఏమి ఉండవు, కానీ పక్కన కార్లు ఆపుకొని చక్కగా వాళ్ళ function సెలబ్రేట్ చేసుకుని సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోతారు. ఇక్కడ ఇంకొక అట్రాక్షన్ అండి, మీకు ఆ చెరువు కనబడుతుంది కదా, ఆ చెరువు నిండా చేపలే ఉంటాయండి. చూడండి, ఇప్పుడే పట్టి తెచ్చిన చేపలు. సరదాగా ఒకసారి లుక్ వేసుకోండి చేపల మీద. ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేశారా? ఈ చచ్చిపోయిన చేపలు కాదండో, ఇప్పుడు ఇప్పుడే పట్టి తెచ్చాడు. అదిగో నీళ్ళల్లో చూడండి ఎలా కదులుతున్నాయో. అతను లోపలేస్తుంటే మళ్ళీ పైకి ఎగిసి వచ్చేస్తున్నాయి.
ఈ చెరువునండి నేను ముప్పై ఏళ్ళ నుంచి చూస్తున్నానండి. ఇది ఎన్నేళ్ల నుంచి చూసినా ఇలాగే ఉందండి. ఇది ఒక వింత చెరువు మాకు. కాస్త గట్టిగా వర్షాలు వస్తే అదిగోండి ఆ గట్టు తెంపుకొని బయటికి రోడ్డు మీదకి నీళ్ళు వచ్చేస్తాయండి. ఆ నీళ్ళల్లోంచి వెహికల్స్ అన్నీ వెళ్ళాలి. అక్కడ ఏం గట్టు ఉండదండి, చిన్న నెట్లాగా కడతారు అంతే. అందులోంచి అన్నీ నీళ్ళు వచ్చేస్తాయండి, వరదలాగా ఉంటుంది.
విన్నాను.
ఇలా ఎంతసేపు చూపించినా మా పల్లెటూరు అందాలు తరగవండి.
రోడ్లు కనబడితే ఏంటని నీకెందుకు ఆకాశంలో తీసుకురమ్మంటే ఇట నేచురల్గా చూడొచ్చు.
ఇంక ఇలా చూపిస్తూనే ఉండాలి. ఇంకా మెల్లగా బయలుదేరేసామండి. ఇది ఒక చిన్న పల్లెటూరు అని చెప్పాను కదా. ఇక్కడైతే ఇంకా లెవెల్ క్రాసింగ్ దగ్గర ఫ్లైఓవర్ పడలేదండి, మాన్యువల్ గేటే ఆపరేషన్లో ఉంది ఇంకా. మన ఇండియాలో ఎన్నో చోట్ల లెవెల్ క్రాసింగ్ల దగ్గర ఫ్లైఓవర్లు వేసినా కానీ ఇంకా అక్కడక్కడ కొన్ని చోట్ల ఇలాగా మాన్యువల్ గేట్లు ఉన్నాయండి. అవి కూడా మెల్లగా డెవలప్ అయిపోయి ఫ్లైఓవర్లు పడిపోతే ఇంక ట్రాఫిక్ ఇబ్బందులు ఉండవు, ట్రైన్ యాక్సిడెంట్లు కూడా తగ్గిపోతాయి. ఇంకా ఆల్మోస్ట్ ఇంటి దగ్గరికి వచ్చేసామండి మేము. ఇంక ఉంటా, టాటా బాయ్, మళ్ళీ కలుద్దాం.